ఈ కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్ జరిగిన తర్వాత, అంటే సర్జరీ జరిగిన తర్వాత తిరిగి రికవర్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది? వీళ్ళు వీళ్ళ వృత్తిలోకి ఎప్పుడు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది?
యా, చాలా మంచి క్వశ్చన్. యూజువల్గా అప్పర్ లింబ్ అంటే చేతులు ఫ్రాక్చర్ అయితే యూజువల్గా 6 వీక్స్ పడుతుంది యూజువల్గా వాళ్ళు డ్యూటీ. అలా కాకుండా హిప్ జాయింట్ కానీ కాలు కానీ జాయింట్ కానీ అయితే 3 మంత్స్ పడుతుంది యూజువల్గా. ఈ మధ్య కాలంలో ఎక్కువ కాళ్ళు చేతులు కూడా ఒకేసారి ఫ్రాక్చర్స్ అవుతుంటాయి. వాళ్ళకి యూజువల్గా 3.5 మంత్స్ నుంచి 4.5 మంత్స్ పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఇంకా దారుణమైన ఫ్రాక్చర్స్ ఏంటంటే మొత్తం చర్మం పోయి కాలు మొత్తం అంతా కూడా దాన్ని ఏమంటారు, ఒక క్రష్ అయిపోయాడు, కాంపౌండ్ క్రష్ ఇంజరీ అంటాం. అయినప్పుడు ఏంటంటే ఎముకలు అవి కూడా చాలా చాలా మిస్ అవుతుంటాయి కదా. దానికి ముందు దానికి ఫస్ట్ ఎయిడ్ చేసే మన ఏమంటారంటే ప్రైమరీ సర్జరీ ముందు లింబ్ సేవింగ్ సర్జరీ అంటాం. లింబ్ సేవింగ్ సర్జరీ చేసిన తర్వాత స్టేజెస్ ఆఫ్ ఆపరేషన్ ఉంటుంది. దాన్ని కొన్నాళ్ళ తర్వాత తీసేసి ప్లేట్స్ వేయాలా, రాడ్స్ వేయాలా చేస్తాము. గ్రాఫ్టింగ్ అవసరం, అది బోన్ గ్రాఫ్టింగ్ అవసరం అవుతుంది. సాఫ్ట్ టిష్యూ రిపేర్ మా ప్లాస్టిక్ సర్జన్ దాన్ని ఫ్లాప్ కవర్ కానీ ఇటువంటివి కానీ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ టైం కొంతమంది మీరు నమ్మరు, 1-1.5 ఇయర్ కూడా పట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కొక్కసారి దురదృష్టవశాత్తు ఇటువంటి ఆపరేషన్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఎందుకు? ఇన్ఫెక్షను, ఎముక లేకపోవడం, ఎంత దగ్గరగా ఉన్నా కూడా హై వెలాసిటీ ఇంజరీస్లు ఏంటంటే ఈ రక్త సరఫరా తగ్గుతుంది బాగా. తగ్గినప్పుడు ఎముక తొందరగా అతుక్కోదు. సో టైం ఎక్కువ పడుతుంది. సాధారణంగా చేతుల్లో ఫ్రాక్చర్ అయినప్పుడు 3 నెలలు, సారీ 1.5 మంత్లో ఇదే అవుతుంది.
రికవర్ అవుతారు.
ఇదే విధంగా కాళ్ళు అయితే 3 మంత్స్ పడుతుంది అనమాట. ఒక్కొక్కసారి 9 నెలలు 18 నెలలు కూడా పడుతుంటుంది. కొంతమంది వస్తుంటారు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కూడా, అంటే బాగానే ఉంటాడు పైకి. ఎక్స్రే చూస్తుంటే ఎక్స్రే ప్లేటు కదులుతూ ఉంటుంది, ఎముక కదులుతూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. నాని అంటారు అనమాట. అటువంటిప్పుడు అటువంటి ఆపరేషన్లు చాలా జాగ్రత్తగా చేయాలి. ఎంచేతంటే ఈ కాంపౌండ్ ఫ్రాక్చర్స్ కానీ ఇటువంటి ఫ్రాక్చర్స్లో టైం లేట్ అయ్యే కొద్ది కూడా ఫైబ్రోసిస్ అయిపోతుంది. ఆ టిష్యూ ఫైబ్రోసిస్ అయినప్పుడు మనం డిసెక్ట్ చేసినప్పుడు ఒకసారి అక్కడ చాలా ఇంపార్టెంట్ నర్వ్స్ కానీ ఆర్టరీస్ కానీ దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. అనే జాగ్రత్త ఒక్కొక్కసారి అవసరమైతే మేము మా ప్లాస్టిక్ సర్జరీ సహాయం కూడా తీసుకుంటాం. ఎంచేతంటే వాళ్ళ డిసెక్షన్ కొంచెం మా డిసెక్షన్ కంటే కొంచెం ఫైన్గా ఉంటుంది అనమాట. ఆర్థోపెడిక్ కంటే కొంచెం రగ్గడగా ఉంటుంది. వాళ్ళు కొంచెం ఫైన్ డిసెక్షన్ కాబట్టి వాళ్ళ సహాయం తీసుకుంటుంటాం. ఒక్కోసారి తీసుకున్నప్పుడు ఏంటంటే మనం కాంప్లికేషన్స్ని మినిమైజ్ చేయాలి. అంటే కాంప్లికేషన్ లేకుండా ఏ ఆపరేషన్ ఉండదు. చాలామంది పెద్ద హాస్పిటల్కి వచ్చేసాం కదా, ఇన్ని లక్షలు ఖర్చు పెడుతున్నాము అని చెప్పి మాకు 100% సక్సెస్ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎప్పుడు కూడా నేను I never commit అనమాట. కమిట్ చేస్తున్నామంటే మనం పేషెంట్ని మిస్గైడ్ చేస్తున్నాం అనమాట. చూడండి, 100 మంది రోడ్డు మీదకి వెళ్తే ఒక ఇద్దరికి ముగ్గురికి యాక్సిడెంట్ అవుతుంది. ఒక 100 మంది బిజినెస్ స్టార్ట్ చేస్తే రెండో మూడో ఫెయిల్ అవుతూ ఉంటారు. అలాగే 100 మంది ఆపరేషన్ చేయించుకుంటే ప్రపంచ స్టాండర్డ్ ప్రకారం ఒక రెండో మూడో ఆపరేషన్స్ ఫెయిల్ అవుతూ ఉంటాయి.
Thank you so much sir. అంటే ఫ్రాక్చర్స్ అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, అలాగే పేషెంట్ మానసికంగా ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అనేవి చాలా డీటెయిల్గా తెలియజేశారు. Thank you.
Thank you.